ప్రశస్త నామంలో మీ అందరికీ శుభము కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో మనమందరము ఆత్మతో సత్యముతో దేవునిని ఆరాధిద్దాం. కళ్ళు మూసుకొని మోకరించండి. ఎందుకు దేవునిని మనము ఆరాధించాలి అని అంటే, దేవునిని మహిమపరచుట కొరకు, దేవునిని ఆరాధించుట కొరకే దేవుడు మనలను పుట్టించాడు. దేవుని పోలికలో దేవుని స్వారూప్యంలో చేయబడిన మనము దేవునిని ఆరాధిద్దాం. కళ్ళు మూసుకొని ఈ సమయంలో హృదయపూర్వకంగా దేవునిని స్తుతించి ఘనపరిచి ఆరాధిద్దాం. ఈ సంవత్సరంలో మనము చివరి నెలలో దేవాది దేవుడు మనల్ని ప్రవేశింపచేశారు. మనకంటే గొప్పవాళ్ళు, అందచందాలు భోగభాగ్యాలు కలిగిన వాళ్ళు, బలవంతులు ధనవంతులు ఎంతో మంది మట్టిలో కలిసిపోయారు. నీవు నీ కుటుంబము సజీవంగా ఉన్నారంటే అది కేవలము దేవుడు నీకు అనుగ్రహించిన కృప. నేనేమై ఉన్నానో అది దేవుని కృప వలనే అయి ఉన్నాను అని అంటారు అపోస్తలుడైన పౌలు గారు. దేవుని కృపను స్మరిస్తూ స్తుతించి దేవుని ఘనపరిచి ఆరాధిద్దామా? హల్లెలూయా, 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 హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, స్తోత్రాలు, వందనాలు, స్తోత్రాలు, వందనాలు, స్తోత్రాలు, స్తోత్రం. హల్లెలూయా, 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 హల్లెలూయా. యేసురాజా నీకు వందనాలు, స్తోత్రాలు, స్తోత్రం, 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 స్తోత్రం.